నమస్తే అన్నదాతలారా, అన్నదాత మార్గదర్శి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన దేశానికి వెన్నెముకైన రైతన్నలు ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటున్నారు. కష్టపడి పంట పండించినా సరైన సమాచారం లేకపోవడం వల్ల చాలామంది నష్టపోతున్నారు. ప్రభుత్వ పథకాల గురించి అవగాహన లేకపోవడం వల్ల ఎంతోమంది లబ్ధి పొందలేకపోతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి మీ ముందుకు వచ్చింది అన్నదాత మార్గదర్శి. మీ వ్యవసాయ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ పథకాలు అందిస్తున్న పథకాల గురించి సరళమైన భాషలో స్పష్టంగా తాజా సమాచారంతో మీకు అందించడమే మా లక్ష్యం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర పథకాలు, ఆంధ్రప్రదేశ్ పథకాలు, తాజా వార్తలు, మీ ప్రశ్నలకు సరైన మరియు సరళమైన జవాబులు అందించబడును. మన భూమిని పచ్చగా మార్చడానికే సంకల్పంతో ప్రతి 100 సబ్స్క్రైబర్లకు ఒక మొక్కను నాటుతాము. మీ సబ్స్క్రిప్షన్ మా ఛానల్కు మద్దతు ఇవ్వడమే కాక పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం చేస్తుంది. ఈ విలువైన సమాచారాన్ని మిస్ చేయకండి. వెంటనే అన్నదాత మార్గదర్శి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ను నొక్కి కొత్త వీడియోల నోటిఫికేషన్ పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి మరియు మీ సందేహాలను కామెంట్లో తెలియజేయండి. రైతులకు అండగా అన్నదాత మార్గదర్శి. వ్యవసాయం చేద్దాం, దేశ అభివృద్ధికై సహాయం చేద్దాం. మీ అందరికీ ధన్యవాదాలు. రైతన్నకు అండగా అన్నదాత మార్గదర్శి.